చిత్తూరు చిల్ల కుప్పం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన డీఎస్పీ శ్రీనాథ్ రౌడీషిటర్లపై ప్రత్యేక నిఘు ప్రజా తీర్పు ఎలా వచ్చినా రాజకీయ పార్టీల నేతలు సమన్వయం పాటించాలి కుప్పం సబ్ డివిజన్ పరిధిలో ఒక పకడ్బందీగా ముప్పై పోలీస్ యాక్ట్ అమలు చేయడం జరిగిందని ముప్పై యాక్ట్ యాక్ట్ను ఉల్లంఘించి ఎవరైనా అల్లల్లో సృష్టిస్తే కఠిన చర్యలు తప్పవని తెలిపారు ర్యాలీలకు సభలకు సమావేశాలకు అనుమతులు లేవు రేపు కుప్పంలో నూట యాభై మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరుగుతుందని తెలిపారు ಮಾತಾ ಮುಲ್ಡಿನ ప్రాపర్గా చేస్తే చాలా చాలా ఫిట్లేదు ఎందుకంటే మేము ఇప్పుడు ప్రతి మూమెంట్ కూడా లైవ్ లొకేషన్ కంట్రోల్ చేరు అవుతామని ఇంకే వాళ్ళు లైవ్ లొకేషన్ అందరూ షేర్ చేస్తారు వాట్సాప్ మాట్లాడే మీరు ఏదైతే టికెట్లో సపోజ్ టికెట్లో ఉందా అదికోకుండా వేరే పడుకుంటున్నా కూడా ఆ లైవ్ లొకేషన్లో బింగ్గా ఏమైనా ఇబ్బంది కౌంటింగ్కి కుక్కోమ్ అసెంబ్లీ కాన్స్టెన్సీలో కుక్కోమ్ సబ్ డివిజన్ పోలీస్ తరఫున పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది దీంట్లో భాగంగానే మేము ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని సరిగ్గా సర్వేలెన్స్ ప్లస్ అవసరేస్లో లేకపోతే ప్రివెంటివ్ మోడ్లో వాళ్ళకి ఎక్కువ అలర్లు కాకుండా వాళ్ళు ప్రమేయం ఎక్కువ కాకుండా వాళ్ళు ఉండేటట్టు వాళ్ళపైన సర్వేలెన్స్ ప్లస్ ఫోకస్ చేస్తున్నాము దాంతోపాటు ఆ సెన్సిటివ్ విలేజెస్ కొన్ని ట్రబుల్ మాంగింగ్ విలేజెస్ కొన్ని ఐడెంటిఫై చేసుకున్నాము అక్కడ పికెట్స్ పోస్ట్ చేస్తున్నాము కొన్ని గ్రూప్ ఆఫ్ విలేజెస్ కొన్ని సెన్సిటివ్ ఉన్నట్టుగా అక్కడ రూట్ మొబైల్స్ ద్వారా మొబైల్ పార్టీ తిరుగుతుంది దాంతోపాటు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో మండల్ ఎస్హెచ్ఓలో ఆయన స్ట్రైకింగ్ ఫోర్స్గా ఉంటారు మనకు బయట నుంచి కూడా కుప్పం అసెంబ్లీ కాన్స్టెన్సీకి ఒక ఇద్దరు మంది డిఎస్పీలు ఒక సిఐ ఆర్ఏ ర్యాంక్లో అతను కూడా ఇక్కడ రావడం జరిగింది వాళ్ళు కూడా సఫిషియంట్ ఫోర్సు వాళ్ళు కూడా జ్యుడిషియల్ ఇవ్వడం జరిగింది ప్రాపర్ బ్రీఫింగ్ కోసం ఇవాళ కుప్పం టౌన్లో మెన్నుతో క్లియర్గా బ్రీఫింగ్ ఇస్తూ ఇవాళ ఈవినింగ్ నుంచినే మేము ఒక రిహార్సల్స్ ఆ తర్వాత రేపు మార్నింగ్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్ బందోబస్తు అనేది ఉంటుంది సో ప్రజలు కూడా తీర్పు ఏ విధంగా ఉన్నా కూడా ఇంట్లో మీరు చూసుకొని మేము ఈ పనులు అటెండ్ అవ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము మనకు సెక్షన్ థర్టీ ఆఫ్ పోలీస్ యాక్ట్ ఆ తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పి సెక్షన్ అనేది అమల్లో ఉంది మోర్ దెన్ ఫైవ్ మెంబర్స్ గుంపులుగా ఇక్కడ కనబడినా కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి ముందే నేను హెచ్చరిస్తున్నాను ప్రజలు కోఆపరేట్ చేసి మనకు ఈ కౌంటింగ్కి ఎటువంటి బాణాసంచ కాల్చడం కానీ లేకపోతే బైక్ ర్యాలీస్ విక్టరీ ప్రొసెషన్స్ ఏవి అనుమతులు లేవు ఈ ఇవి ఏవైనా కండెక్ట్ చేస్తే వీటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను మనకు ఎంటర్ కుప్పం అసెంబ్లీ కాన్షన్స్లో డ్రోన్ సర్వేలెన్స్తో పాటు కొన్ని కొన్ని సీసీ కెమెరాస్ కూడా దాని ద్వారా కూడా మానిటర్ చేస్తున్నాము ఎటువంటి అంటోర్డ్ ఇన్సిడెంట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోబడతాయి ఒకవేళ కేసులో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద రౌడీషీ తెలియజేస్తున్నాం రేపు కౌంటింగ్ కోసం కుప్పం అసెంబ్లీ లో దాదాపు వన్ ట్వంటీ మెంబర్స్ దాకా మేము ఫోర్స్ డ్రా చేస్తున్నాము ఎస్పీ సార్ కూడా మాకు బయట నుంచి కూడా ఫోర్స్ ఇవ్వడం జరిగింది ఏఆర్ ఫోర్స్ ఆ తర్వాత ఎస్పీఎస్ అంటే మనకు ఏపీ ఎస్పీఎఫ్ తరఫున ఒక ముప్పై ఐదు మంది ఆర్మడ్ పార్టీ కూడా వచ్చారు అండ్ రైట్ గేర్ ఎక్విప్మెంట్ కూడా రెడీ చేసుకున్నాము కట్టుదిట్టమైన ప్రాపర్ బందోబస్తు అయితే ఏర్పాటు చేసుకున్నాం ఎటువంటి అంటవోర్స్ ఈవెంట్స్ లేకున్నా పోలింగ్ ఇంత ప్రశాంతంగా నిర్వహించాము కౌంటింగ్ కూడా అంతే ప్రశాంతంగా నిర్వహిస్తామని చెప్పి కాండా నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ